పహల్గావ్లో జరిగినటువంటి దాష్టికాన్ని హిందూ సమాజమంతా కూడా నిరసిస్తూ ఉంది. తమ ప్రతిఘటనను తెలియచేస్తూ ఈ రోజున అందరము కలిసి సామూహికంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కడప నగరంలో కాశ్మీర్లో జరిగిన దానికి కడపలో ఎందుకు జరపాలి అని కొంతమందికి అనుమానం ఉండవచ్చు. జరిగింది కాశ్మీర్లో అయినా చచ్చిపోయినటువంటి వారు ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. చంపినటువంటి వాళ్ళు నువ్వు ఏ భాష మాట్లాడతావని చెప్పి అడిగి చంపలేదు, నువ్వు ఏ రాష్ట్రం నుండి వచ్చారు అని చెప్పి అడగ చంపలేదు, నీది ఏ కులము అని అడిగి చంపలేదు, నువ్వు హిందువా అని అడిగారు, హిందువైతే చంపారు, ముస్లిం అయితే ప్రక్కకు పంపించారు. దీన్ని మనం గమనించాలి. మతము మత్తుగూర్చు మార్గంబు కారాదు, హితము గూర్పవలే నెల్లరకును, హితము గూర్పగలేని మతము మానగవలే కాళికాంబ హంస కాళికాంబ అన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వారు ఈ ధర్మంలో పుట్టారు. మరణాంతాని వైరాని అని చెప్పి శత్రువు మీద కూడా సానుభూతి చూపించినటువంటి రామచంద్రుడు పుట్టినటువంటి ధర్మంలో మేము పుట్టాము కాబట్టి మా సహనం మీకు చేతగానితనంగా కనపడుతుందేమో. రావణ సంహారం చేసినటువంటి రాముడు మాకు ఆదర్శ పురుషుడు. కొండల్ని, కోతుల్ని, కొండముచ్చుల్ని సైన్యంగా తీసుకుని రా సమూలంగా రాక్షస సంహారం చేసినటువంటి రాముడి బాటలో మేము నడుస్తూ ఉన్నాం. ఈ రోజున కుక్కలకి మేము అన్నం పెడుతూ ఉన్నాం, వాటిని పెంచుతూ ఉన్నాం, ప్రేమగా చూస్తూ ఉన్నాం, వాటి ఆకలి చూస్తూ ఉన్నాం. అంతేగాని ఈ కుక్కకు పిచ్చి పట్టి ప్రవహిత ప్రవర్తిస్తుంది అన్నప్పుడు ఆ కుక్కని పది మంది మీ కలిపి పది పది రాళ్లు తీసుకొని పది కర్రలు తీసుకొని చంపుతాం. దేనికి అంటే ఆ మిగతా కుక్కలన్నింటికీ కూడా ఈ కుక్కతో ప్రమాదం ఉంది, హిందూ సమాజానికి, మానవ సమాజానికి ఈ కుక్కతో ప్రమాదం ఉంది. కాబట్టి తీవ్రవాదం అనేటువంటి భావజాలంతో పెరిగేటువంటి ఎటువంటి వారినైనా సరే హిందూ సమాజం ఉపేక్షించదు. ఎక్కడికి కూడా మా సహనాన్ని చేతగానితనం అనుకుంటున్నారేమో, లేదు. మేము రాముణ్ణి ఆదర్శంగా తీసుకున్నాం. ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించేటువంటి అసమర్థమైనటువంటి స్థితిలో లేము. ఒక తల తీస్తే పది తలలు తీయాలనేటువంటి శివాజీకి మేము వారసులం.
జై శ్రీరామ్.
హిందూ సమాజంలో కులాల పేరుతో, వర్గాల పేరుతో, ప్రాంతాల పేరుతో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మేము గట్టిగా చెప్తున్నాం. రాయచోటి సంఘటన కావచ్చు, చెన్నూరు సంఘటన కావచ్చు, దేశంలో రాష్ట్రంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా హిందూ సమాజం స్పందిస్తుంది. హిందువులు సంఘటితం కానంత వరకే మీ చర్యలన్నీ ఉంటాయి. కానివ్వండి, సింహాలు రణ రణరంగంలోకి దూకాక ఊర కుక్కలు పారిపోతాయి. ఈ సత్యం తెలుసుకోవాలి. మీరేదో అనుకుంటూ ఉన్నట్టున్నారు. మా సహనం వల్ల మీరు పెరుగుతూ ఉన్నారు. పెరిగినటువంటి మీకు ఈ పెరుగు పెరుగుదల మీకు కొవ్వులాగా పరిణమిస్తుంది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అర్థం చేసుకొని అందరూ కలిసి ఈ దేశ పౌరులుగా బ్రతకగలిగితే మీకు మేము అండగా ఉంటాం, ఒకరికి ఒకరు అండగా ఉంటాం. హిందూ సమాజ సంరక్షణలో ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అనేటువంటి సూత్రాన్ని మేము అనుసరించి ముందుకు సాగుతూ ఉన్నాం. సాధువులం, ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసుకునేటువంటి మేము ఈ రోజు సమాజంలో చైతన్యం కోసం జరుగుతున్నటువంటి అకృత్యాలని ఖండించడం కోసం, నిలువరించడం కోసం మేము పూనుకున్నాం. మీ అందరి సహకారం కావాలి. హిందూ సమాజం సంఘటితం కాగలిగితే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని తెలియజేస్తూ జై శ్రీరామ్,
జై శ్రీరామ్.